సినీ పరిశ్రమ అంటేనే చాలా చిత్రమైన పరిశ్రమ. ఇక్కడ జరిగే వింతలు, విశేషాలు తెలుసుకోవాలని అందరికీ ఉంటుంది. ఎందుకంటే ఈ ఫీల్డ్లో ఉండేవారంతా తారలే కాబట్టి. మెగా కోడలు ఉపాసన సినిమాల గురించి పెద్దగా తెలియదు. ప్రజాసేవ, వ్యాపారం ఈ రెండే తెలుసు. రామ్ చరణ్ను ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత చిరంజీవి ఇంటికి కోడలుగా వచ్చింది. అలాగే స్టార్ హీరోయిన్ సమంత ప్రస్తుతం షూటింగ్ల నుంచి కాస్తంత విరామం తీసుకుంది. మయోసైటిస్తో బాధపడుతుండటంతో చికిత్స కోసం ఈ నిర్ణయం తీసుకుంది. నిర్మాతల దగ్గర నుంచి తాను తీసుకున్న అడ్వాన్స్లను కూడా తిరిగిచ్చేసింది. ఆగస్టు 15న అమెరికాలో జరిగిన వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైంది. ఆ తర్వాత ఇటలీ, ఇలా పలు దేశాలు అయితే తిరిగొచ్చింది. పెళ్లి తర్వాత రామ్ చరణ్ని రొమాంటిక్ సీన్స్లో, లిప్లాక్ సీన్స్లో నటించొద్దు అని ఉపాసన కండిషన్ పెట్టిందట. చరణ్ కూడా అదే ఫాలో అయ్యాడు. అయితే రంగస్థలం సినిమాలో మాత్రం సుకుమార్ చేసిన తప్పు కారణంగా చరణ్, ఉపాసనల మధ్య గొడవలు జరిగినట్లు తెలుస్తోంది. రామ్ చరణ్ పర్మిషన్ లేకుండా సుకుమార్ సమంతని డైరెక్ట్గా చరణ్కి వెళ్లి ముద్దు పెట్టే విధంగా సన్నివేశం రాశాడు. ఈ విషయం అప్పట్లో చాలా హాట్ టాపిక్. చరణ్ 3 రోజులు సెట్కి వెళ్ళలేదు. అంతేకాదు మంచి మంచి స్నేహితులైన ఉపాసన, సమంతల మధ్య కూడా ఈ సీన్ అయితే చిచ్చుపెట్టింది. ఈ సన్నివేశం తర్వాత సమంత నెంబర్ను ఉపాసన బ్లాక్ చేసింది. నెల రోజులు మాట్లాడలేదంట. తర్వాత మళ్ళీ కలిసిపోయారు. ఈ విషయాన్ని సోషల్ మీడియాలో అభిమానులు గుర్తు చేసుకుంటున్నారు.